హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను mutton keema బీరకాయ వేసి చేశాను. చాలా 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 సూపర్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనము టేస్ట్ చేద్దాము. నేను చేసిన కీమా ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను చూడండి. చాలా వేడిగా ఉంది, ఇప్పుడే అయింది కర్రీ. సూపర్గా ఉందండి వాసన. అదిరిపోయిందండి టేస్ట్. అలాగే కీమా కూడా చిన్నగా లేదు, పీసెస్ పీసెస్లా వస్తుంది మటన్ పీసెస్. అలాగే బీరకాయ యొక్క ఆ ఫ్లేవర్ దాంట్లో కలిసిపోయి మామూలుగా లేదనమాట. టేస్ట్ చాలా బాగుంది. అవకాశం ఉంటే కనుక తప్పకుండా ఈ కర్రీ ఒకసారి మీరు చేసుకొని నేను చేసినట్టుగా కామెంట్ చేసి నాకు కామెంట్ చేయండి, ఎలా ఉంది అనేది చెప్పండి. ఎందుకంటే నేనైతే డైరెక్ట్గా మీకు టేస్ట్ చేయించలేను కాబట్టి ఈ మాట అన్నాను. అలాగే ఈ కర్రీ యొక్క వీడియో అయితే చాలా చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు నేను చేసిన కర్రీ వచ్చేసి బీరకాయ కీమా అనమాట. mutton keema తోటి బీరకాయ వేసి కర్రీ చేసుకుంటున్నాం ఈరోజు మనము. మన ఈ వీడియో ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియోలో అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఏమేమి కావాలో అన్నీ నేను రెడీ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే వంట కూడా ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. దీనికి నేను ముందు ఇక్కడ చూడండి స్టవ్ వెలిగించుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని దీనిపైన నేను ఒక కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇది కుక్కర్ ఎందుకు పెట్టుకున్నానంటే నేను కీమా ఏదైతే ఉందో ఉడకబెట్టాలి కదా, ఒక 2 విజిల్స్ ఉడికిన తర్వాత అప్పుడు నేను బీరకాయలు వేస్తాను కనుక ముందే కుక్కర్ పెట్టేసుకున్నాను అనమాట. అదే కుక్కర్లో పూర్తి కర్రీని అయితే వండేద్దాం. ఇప్పుడు వండి ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను దీంట్లో. వండి ఆయిల్ వచ్చేసి ఒక 100 గ్రాములు దగ్గర దగ్గర వేసుకోండి. మనం ఒక అర కేజీ పైన ఉంటాయి మన బీరకాయలు. అలాగే కీమా వచ్చేసి ఒక పావు కిలో ఉందండి.
ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. అందులో ఇదిగో చిన్నగా వేసుకుంటున్నాను చూడండి, యాలక్కాయలు వేసాను, అలాగే లవంగాలు వేసాను, అలాగే దాల్చిన చెక్క వేసాను. అంతే, ఎక్కువ ఏం వేయట్లేదు. ఎందుకంటే మనం వండేది నాన్ వెజ్ కాబట్టి ఈ మాత్రం వేసుకోవాలండి. వేసుకోకపోతే మీకు నీచు వాసన ఏదైతే ఉందో అది ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు చూడండి, ఇప్పుడు వేసేసాను నేను ఇక్కడ. ఉల్లిపాయలు కూడా మనం ఇప్పుడు వేగనిద్దాము. వేగిన తర్వాత ఏమేమి వేసుకోవాలనేది దాంట్లో వేసుకుంటూ ముందుకెళ్దాము. చూడండి, ఉల్లిపాయలు త్వరగా అవ్వాలంటే ఉప్పు వేసేసుకోవాలి ముందే. మనం ఆల్రెడీ కూరలో ఎలాగో ఉప్పు వేసుకోవాలి కాబట్టి ఇది ఇక్కడ వేసేసుకున్నాము. తర్వాత చూసి వేసుకుందాము. ఓకే అండి, మన ఉల్లిపాయలు వచ్చేసి కాస్త కలర్ మారుతున్నాయి చూడండి. అయితే ఈ ఉల్లిపాయల కటింగ్ చూసారా మీరు? ఇక్కడ నేను చేసింది ఈ విధమైన కటింగ్ తోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఒక విషయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మనం చేసుకునే ఉల్లిపాయల కటింగ్ తోటి కూడా కర్రీ యొక్క టేస్ట్ మారుతూ ఉంటుందన్నమాట. మనం లావుగా కోసుకోవడానికి, అలాగే ఏమో ఉల్లిపాయలు సన్నంగా కోసుకోవడానికి అన్నిటికీ కలిపి కటింగ్ యొక్క టేస్ట్ మారుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ టైంలో నేను దీంట్లో కీమా వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కీమా ఈ టైంలో వేస్తాను చూడండి. దీన్ని ఫ్రై చేద్దాం ఇప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను చూడండి పచ్చిమిర్చి కూడా వేసేసాను ఇదే టైంలో. కాస్త కీమా ఫ్రై అయిన తర్వాత మిగతా ఐటమ్స్ వేసుకుందామండి. కీమా కూడా పూర్తిగా సన్నంగా కొట్టించుకోకుండా కాస్త లావుగా కొట్టించాను నేను. ఎందుకంటే మనకి తింటున్నప్పుడు ఆ మటన్ యొక్క ఫ్లేవర్ ఏదైతే ఉందో మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. పూర్తిగా కీమాలాగా కొట్టి సన్నంగా కొట్టుకున్నా కూడా బాగానే ఉండదు, కానీ ఇలా కూడా ఇంకా బాగుంటుంది. ఆల్రెడీ మనం వేసుకుంటుంది బీరకాయలో కాబట్టి ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. చూడండి, కీమా ఏదైతే ఉందో ఫ్రై అయిపోయింది చూడండి. ఆయిల్ ఏదైతే ఉందో విడిపోయింది చూసారా. ఇప్పుడు ఈ మూమెంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసాను, ఎక్కువ వేయలేదు, సరిపోతుంది. అలాగే ఇక చూడండి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఆ తర్వాత ధనియా పౌడర్ 1 టీ స్పూన్ వేసానండి. ఆ తర్వాత కారం అండి ఇది, అదొక టీ స్పూన్ వేసాను. ఇక్కడితోటి మన పౌడర్ మసాలాలు ఏదైతే ఉన్నాయో అవి అయిపోయినాయి. లాస్ట్లో గరం మసాలా ఒకటి వేసేది ఉంది, అది చివరిలో వేద్దాము దింపేటప్పుడు. ఇది చూడండి, ఈ మసాలాలు ఏదైతే ఉన్నాయో ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఈ మూమెంట్లో దీంట్లో పెరుగు వేస్తున్నాను చూడండి. నేను ఒక 100 ml పెరుగు వేస్తున్నాను.
అసలు కీమా అదిరిపోద్దండి టేస్ట్. మీరు ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే కీమా కూడా కీమాలా కాకుండా మనము ఈ విధంగా మటన్ని లావుగా పెట్టుకున్నాం అన్నమాట. మధ్య మధ్యలో అవి కూడా వస్తూ ఉంటాయి, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.
అలాంటప్పుడు కీమా అని ఎందుకు చెప్పారు?
కీమా అని చెప్పకపోతే ఎలా కుదురుతుంది? ఇదేమో నేను చెప్పిన ముక్కలు, ఇవి వచ్చేసి ఇది కీమా ఆల్రెడీ కలిసే ఉన్నాయి కదా రెండు.
హుహు.
అది ఎందుకు పెట్టుకున్నామంటే అలాగ మనము లావుగా పెట్టుకుంటే మటన్ తిన్న ఫీలింగ్ వస్తుంది కదా, అలాగే కీమా కూడా టేస్ట్ షేర్వాలోకి వచ్చేస్తుంది. ఇదిగో ఇక్కడ ఆయిల్ విడిపోయింది. ఇప్పుడు పెరిగేసిన తర్వాత ఈ మూమెంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఇదిగో వాటర్ వేసేస్తున్నాను.
హ్మ్.
ఇది సరిపోతుంది. దీనికి మనం ఏం చేద్దామంటే ఒక 2 విజిల్స్ పెట్టేసి ఆ తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక 100 ml water వేసాను నేను ఇక్కడ, ఎక్కువ వేయలేదు. అలాగే ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఈ యూట్యూబ్లో వీడియోస్ ఈ మధ్యన చాలా వరకు వీడియోస్ చూస్తున్నాను నేను. అయితే ఈ సెలబ్రిటీస్ వీడియోస్లో కొన్ని సెంటిమెంట్స్ చూపిస్తున్నారు వాళ్ళు. మా అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతున్నాను, లేకపోతే మా అబ్బాయి దగ్గరకు వచ్చేసాను, ఇలాంటివి చూపిస్తూ పక్క నుంచి ఒక చిన్న సాడ్ మ్యూజిక్ పెట్టేస్తున్నారు. ఎవరమ్మకి ఎవరమ్మాయి దూరం అయితే బాధ ఉండదు చెప్పండి మీరు. ఈ విధంగా అవి చూపెట్టేసి జనాల యొక్క ఫీలింగ్స్ ఏదైతే ఉన్నాయో, ఎమోషనల్ ఫీలింగ్స్ ఏదైతే ఉన్నాయో దోచుకుంటే, మా అమ్మాయి వైజాగ్ వెళ్ళింది నాకు బాధగా ఉంది, కానీ అది నేను ఎక్స్ప్రెస్ చేసేసుకొని వెనకాల నుంచి సాడ్ సౌండ్స్ పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు కదా.
ఇప్పుడు మా అమ్మాయి కూడా వైజాగ్ వెళ్ళింది కదా!
అయితే ఆ విధమైన వీడియోస్ చూస్తూ ఉండడం బట్టి మీకు ఈ విషయం చెప్తున్నాను నేను. చాలా దారుణంగా అయితే యూట్యూబ్ బ్లాగ్స్ అయితే మారిపోయినాయండి. అసలు ఎంత దారుణంగా ఉంటాయంటే ఈ చిన్నపిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవడం ఇవన్నీ అందరికీ ఉండే కదా, ప్రతి ఫ్యామిలీలో ఉండి ప్రాబ్లమే అది. ఎందుకంటే ఎవరు ఎవరికి దూరం అవుతున్నా కూడా ఒక బాధ అనేది లోపల ఉంటుంది, దాన్ని కూడా క్యాష్ చేసేసుకుంటున్నారు అందరూ. ఆ విషయం మీకు ఇక్కడ ఈ సందర్భంలో చెప్తున్నాను. ఇది ఒక 2 విజిల్స్ అయిన తర్వాత నేను కలుస్తాను. సరేనండి, కుక్కర్ ఒక 4 విజిల్స్ వచ్చేసి సరిపోతుంది మనకి ఈ కీమాకి. అయితే ఇందాక ఎక్కడున్నాను నేను, సెలబ్రిటీస్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఎవరి బాధలు వాళ్ళే అనుకోండి, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందంట, అలా ఉన్నాయి పరిస్థితులు ఇప్పుడు.
ఏం కాళ్ళ మీద పడతాయి?
పేగులు, కడుపులో పేగులు కాళ్ళ మీద పడతాయంటారు, అదొక సామెత అన్నట్టు.
మరి చెప్పాలి కదా అది.
కనుక ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరికి ఉండాల్సినవి వాళ్ళకు ఉండనే ఉన్నాయి. సరే, మా ఛానల్ ఏదో డెవలప్ చేసుకోవడానికి మేము పాటుపడుతున్నాము, దయచేసి మా కష్టాల్ని మీరు గ్రహిస్తే చాలు. ఇదిగో చూడండి, ఇక్కడ స్టవ్ వెలిగించేసుకున్నాను నేను.
మన కీమా ఏదైతే ఉందో మస్తుగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ బీరకాయలు ఏదైతే ఉన్నాయో వేస్తాను చూడండి. ఈ విధంగా బీరకాయలు వేసేసుకుంటే దీంట్లో కూడా వాటర్ వస్తుంది అన్నమాట. ఆ వాటర్ తోటి బ్యాలెన్స్ మన కర్రీ కుకింగ్ ఏదైతే ఉందో అది పూర్తి అయిపోతుంది. ఈ మూమెంట్లో నేను ఏం చేస్తున్నానంటే మళ్ళీ దీన్ని మనం సిమ్ మీద అది వండాల్సిన అవసరం లేకుండా మళ్ళీ కుక్కర్ లిడ్ పెట్టేస్తున్నాను. ఒక్క విజిల్ పెట్టుకుంటే చాలండి, బీరకాయలు ఉడికిపోతాయి. ఆ తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనము ఉంచేసి అప్పుడు నేను మళ్ళీ కలుస్తాను. ఓకే అండి, ఒక విజిల్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు లిడ్ ఓపెన్ చేస్తున్నాను. చూసారా వాటర్ ఎంత వచ్చేసిందో దీంట్లో బీరకాయల్లో. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు వండేసుకుంటే మన ఈ కర్రీ ఏదైతే ఉందో పూర్తయిపోతుంది. అయితే ఈ మూమెంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ చూడండి, కొత్తిమీర వేసుకుంటున్నాను, మస్తుగా కొత్తిమీర వేసుకుంటున్నాను. అలాగే కాస్త గరం మసాలా కూడా ఈ మూమెంట్లో వేసేస్తున్నాను. ఇక్కడతోటి మన కర్రీ ఏదైతే ఉందో అది పూర్తవుతుంది. ఉప్పు కూడా ఈ మూమెంట్లో ఒక్కసారి చెక్ చేసుకుంటాను నేను.
Home made garam masala.
ఉప్పు కాస్త వేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు కూడా నేను వేసేసుకున్నాను కాబట్టి ఈ మూమెంట్లో దీన్ని పైన జస్ట్ అలా మూత పెట్టేసి వదిలేద్దాం ఒక 5 నిమిషాల పాటు. ఆ తర్వాత ఫినిష్ చేసేద్దాం కర్రీని. ఈ మూమెంట్లో నేను మీకు ఎప్పుడు చెప్పుకునే నా రిక్వెస్ట్ ఉంటుంది కదా, ఆ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పాత వాళ్ళు షేర్ చేయండి, అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా ఈ వీడియోస్ అన్ని నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూ ఉంటాయి. అవి వెంట వెంటనే మీరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ 5 నిమిషాల తర్వాత ఈ కర్రీని ఫినిష్ చేద్దాము. ఒకటి 5 నిమిషాలు అయితే అయింది. చూడండి, మన వాటర్ ఏదైతే ఉందో పూర్తిగా ఇంకిపోయింది చూసారా. మనకి షేర్వా ఈ మాత్రం ఉండాలి అనుకుంటే కనుక ఈ టైంలో క్లోజ్ చేసేసుకోండి, లేదనుకుంటే ఇంకొక 5 నిమిషాలు పెట్టుకుంటే ఇంకా దగ్గరగా అయిపోతుంది. అది సరిపోతుంది, ఎందుకంటే చల్లారిన తర్వాత మళ్ళీ ఇది చిక్కబడుతుంది అనమాట. కనుక నేను ఈ మూమెంట్లో స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఈ కర్రీ యొక్క టేస్టింగ్ అయితే ఈ వీడియో ఫస్ట్లో ఉంది, చూసేసి ఉంటారు మేబీ ఇప్పటి వరకు మీరు.
ఇక్కడితోటి నేను ఇంకొక వేరే కొత్త వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you very much.